ఆరు వేల ఒక్క వంద పదహారు రూపాయలు పలుకుతూ ముందుకు వచ్చాడు. అమ్మవారి యొక్క మొదటి చీర, దుర్గాదేవి అవతారంలో ఉన్నటువంటి మొదటి చీర ఈడి గోవర్ధన్ గౌడ్. ఏడు వేల ఒక్క వంద పదహారు రూపాయలు జక్కుల మధు. దయచేసి ఎవరు కూడా ఇది క్రమశిక్షణగా పాటించాలి. దయచేసి మనస్ఫూర్తిగా రావాలి. ఎవరు బలపడితే రావండి, ఎవరు బలపడితే రాకండి. వడ్ల మోనేషు ఎనిమిది వేల ఒక వంద పదహారు రూపాయలు. అమ్మవారి యొక్క దుర్గాదేవి యొక్క మొదటి అలంకార సేవ. నాయని వరలక్ష్మి తొమ్మిది వేల ఒక్క వంద పదహారు రూపాయలు. జక్కుల మధు పదివేల ఒక్క వంద పదహారు రూపాయలు. దయచేసి మీరందరూ కూడా సొంతంగా సొంతంగా మనస్ఫూర్తిగా రండి, బలవంతంగా రాకండి. ఎందుకంటే ఇది అమ్మవారి యొక్క చీరం, ఎవరికి ఎలాంటి భాగ్యం ఉంటుందో తెలియదు కాబట్టి పదకొండు రోజులు చాలా నిష్ఠతో చేశాం మనము. ఈడి గోవర్ధన్ గౌడ్ పదకొండు వేల ఒక్క వంద పదహారు రూపాయలు. భవానీ మాతాకి. ఎవరు ఇళ్ళకు వెళ్ళకండి అమ్మా, దయచేసి అందరూ కూర్చోవాలి. ఇది మన కార్యక్రమం, మనమే నిర్వహించుకోవాలి కాబట్టి. ఈడి గోవర్ధన్ గౌడ్ పదకొండు వేల ఒక్క వంద పదహారు రూపాయలు పాడుతూ ముందుకు వచ్చాడు. అమ్మవారి యొక్క మొదటి అలంకార చీర. బొట్ల మోనేషు పన్నెండు వేల ఒక్క వంద పదహారు రూపాయలు. బొట్ల మోనేషు పన్నెండు వేల ఒక్క వంద పదహారు రూపాయలు పాడుతూ ముందుకు వచ్చాడు. అమ్మవారి యొక్క మొదటి చీర మొదటి చీర ఇది అలంకార చీర. దుర్గామాత దేవత ఈ యొక్క మొదటి రోజు కార్యక్రమానికి మన గ్రామ నివాసి అయినటువంటి దామోదర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పాల్గొవాలి. చీరల వేలంలో ముఖ్యంగా మహిళలు పాల్గొవాలి కాబట్టి దయచేసి ఎవరు వెళ్ళ వెళ్ళకు వెళ్ళకండి. ఒక వంద పదహారు రూపాయలు. దయచేసి దయచేసి మనకు మాతృమూర్తులకు అవకాశం ఇవ్వండి. అమ్మవారి యొక్క చీరలకు అమ్మలకు అవకాశం ఇవ్వాలి. దయచేసి అందరూ కూడా జరగాలండి, ముందుకు జరగాలి.
పదమూడు వేల ఒక్క వంద పదహారు రూపాయలతో అమ్మవారి యొక్క మొదటి చీర దుర్గామాత యొక్క చీర. ఈ యొక్క చీర కార్యక్రమంలో భక్తితో మన గ్రామ నివాసి అయినటువంటి వైద్య వృత్తిలో ఉన్నటువంటి గౌని మేఘన దామోదర్ రెడ్డి గారు, అంతేకాకుండా శశిరేఖ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారు చాలా భక్తితో పూజించారు. కాబట్టి పదమూడు వేల ఒక్క వంద పదహారు ఏక్ బార్ అందరూ కూడా దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి. అమ్మవారి యొక్క మొదటి చీర పదమూడు వేల ఒక్క వంద పదహారు రూపాయలు. ఏక్ బార్ అందరూ ఉండాలండి, ఎవరు ఇళ్ళకు వెళ్ళకండి, ఎవరు కూడా ఇళ్లకు వెళ్ళకండి. ఈడి గోవర్ధన్ గౌడ్ పదిహేను వేల ఒక్క వంద పదహారు రూపాయలు పాడుతూ అమ్మవారి యొక్క చీర ముందుకు వచ్చాడు. ఇది ఎవరి బలవంతం చేయకండి, మీ మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క చీరను కొనండి. ఇది ఎందుకంటే ఈ యొక్క చీరను మనం వెలకట్టలేము, చాలా విలువైనది. పదకొండు రోజులు అమ్మవారి యొక్క చేతిలో ఉంటూ చాలా నిష్టగా ఉన్నది కాబట్టి పదిహేను వేల ఈడి గోవర్ధన్ గౌడ్ పదిహేను వేల ఒక్క వంద పదహారు రూపాయలు పాడుతూ ముందుకు వచ్చాడు. భవానీ మాతాకి, దుర్గా మాతాకి. దయచేసి ఆడవాళ్ళందరూ మహిళలు ముందుకు రావాలమ్మా. మహిళలు ఇది ఎందుకంటే అమ్మవారు అమ్మల కన్నా అమ్మ పెద్దమ్మ మన దుర్గమ్మ కాబట్టి అందరూ ఆడవాళ్ళంతా కూడా ఉండాలందరూ కూడాను. ఎవరు ఇళ్ళకి వెళ్ళకండి. ఈరోజు చాలా సువిశాలమైన కార్యక్రమం కాబట్టి చాలా భక్త దయచేసి జరగాలి ఇక్కడ, దయచేసి జరగండి ఇక్కడ, ఎవరు కూడా నిలబడకండి అడ్డంగా. ఈడి గోవర్ధన్ గౌడ్ పదిహేను వేల ఒక్క వంద పదహారు రూపాయలు అమ్మవారి యొక్క మొదటి అలంకారం దుర్గామాత అలంకారంలో కూర్చొని నిర్వహించారు కాబట్టి ఏక్ బార్ ఎవరు ఇళ్ళకు వెళ్ళకండి అమ్మా. కార్యక్రమం ఒంటి గంట మూడు గంటల వరకు కూడా అమ్మవారిని చాలా దివ్యంగా భవ్యంగా నిర్వహించుకున్న కార్యక్రమాలు కాబట్టి పదిహేను వేల ఒక్క వంద. భవానీ మాతాకి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి. పదిహేను వేల ఒక్క వంద పదహారు రూపాయలు అమ్మవారి యొక్క మొదటి చీర అలంకరణ. తీన్ బార్ దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి.
అమ్మవారి యొక్క మొదటి చీర దుర్గామ్మ చీరను మన గ్రామ నివాసి అయినటువంటి గోవర్ధన్ గౌడ్ అందుకున్నారు. వారికి అమ్మవారి యొక్క పరమ అనుగ్రహం కలగాలని కోరుతా ఉన్నాము. పదిహేను వేల ఒక వంద పదహారు రూపాయలు అమ్మవారి యొక్క మొదటి అలంకరణ చీర దుర్గామా చీర. ఈ యొక్క అలంకరణ పూజలో మన గ్రామ నివాసినటువంటి మేఘనా దామోదర్ రెడ్డి గారు, శశిరేఖ జగన్మోహన్ రెడ్డి దంపతులు పూజలు చేశారు. దయచేసి ఎవరు కూడా ఈ కార్యక్రమం అందరూ సహకరించాలండి. ఇది మన కార్యక్రమం, ఎవరు ఇళ్ళకు వెళ్ళకండి. ఇవాళ ఎవరు కూడా పండుకోరాదు ఇంట్లో. అందరూ కూడా అమ్మవారి ముందు చాలా చాలా నిష్ఠతో ఉండాలి అందరూ కూడా. కాబట్టి ఇంటికి ఎవరు కూడా వెళ్ళకండి. ఇది మన కార్యక్రమం, మనము నిర్వహించుకుంటున్న కార్యక్రమం కాబట్టి అమ్మవారి శుక్రవారం రోజు వరకు చాలా దివ్యంగా అనుగ్రహిస్తుంది. ఎవరైతే అమ్మవారి ముందు ఆట పాటలతో అమ్మవారి ముందు అనుగ్రహిస్తారో వారందరికీ కూడా శుభాలే జరుగుతాయి. అమ్మవారి యొక్క రెండవ చీర రెండవ అవతారం మొదలవుతుంది. అమ్మవారి యొక్క రెండవ చీర, రెండవ అవతార చీర. మధ్యలో ఒక పాట వస్తుంది, అమ్మాయిలంతా కూడా నృత్యం చేయాలి, రెడీగా ఉండాలి. ఒక పాట
మీద సూర్యుడు, మీద సూర్యుడు ఉయ్యాలో, కాడ ఉయ్యాలో, మీద సూర్యుడు ఉయ్యాలో, బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో.
వేరే పాట, పాట వేరే బాబు పాట వేరే వేయాలి, బాబు పాట ఆపాలి, పాట ఆపాలి. దయచేసి అందరూ కూడా కార్యక్రమాన్ని సహకరించాలి. ఒక పాట.